ఏసు రక్తమే జయం పరిచర్య. ప్రైజ్ the lord. మే ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము: దాసులారా, మనుషులను సంతోషపెట్టు వారైనట్టు కంటికి కనబడవలెనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతకరణ గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులై ఉండుడి. కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండు వాక్యము. అవును క్రీస్తునందు ప్రియులారా, మనలో చాలా మంది మనుషులకు ప్రీతిగాను ప్రీతిగా కనబడాలని, మనుషులు మెచ్చుకోవాలని, వారిని సంతోషపెట్టాలని ప్రయత్నిస్తారు. కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటిదే మన జీవితం. కావున ప్రభువునకు భయపడుచు శుద్ధాంతకరణ గల వారై మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులై ఉండుడి. కృపా సహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. మనుషులైన మనుషులైన వారికి అన్ని విషయములలో విధేయులై ఉండుడి. మనుషులు పైరూపాన్ని చూస్తారు, కానీ దేవుడు హృదయ అంతరంగాన్ని ఎరిగి ఉన్నాడు. కావున ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు నీతిగాను, యథార్థంగాను, పరిశుద్ధంగాను, నిజాయితీగాను, దేవునికి ప్రియమైన బిడ్డగాను జీవించాలి. శుద్ధాంతకరణ అనగా మనలో ఉన్న చెడు తలంపులు, దురలవాట్లు, మలినాలను యేసయ్య రక్తం ద్వారా శుద్ధి శుద్ధీకరించడం. మనలో ఉన్నటువంటి ప్రతి పాపములు, కొరతలు అన్నిటినీ యేసు నామంలో ఇప్పుడే దేవుని సన్నిధిలో క్షమాపణ కోరి దేవుడు మనకు అనుగ్రహించు సంపూర్ణమైనటువంటి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని దేవుని దీవెనలు పొందుకొందుము గాక. ఈ మే నెలంతయు దేవుని యొక్క కృపా కనికరము దీవెనలు మీకు, మీ కుటుంబానికి, మీరు చేయు పనులన్నిటిలోనూ తోడయుండును గాక. Amen. God bless you.